ఎరా కుర్రడా, ఈరోజు మనం సీడ్స్ గురించి మాట్లాడుకుందాం. సీడ్స్ అంటే పొద్దు పొద్దునే అనుకున్నారా? చెప్తాను ఆగండి. సీడ్స్ ఎలా తీసుకోవాలని తెలుసా? నేను చెప్తా. సీడ్స్ ఎలా తీసుకోవాలంటే మనం 3 టైప్స్ ఉంటాయి అనమాట. ఆ 3 టైప్స్లోని ఫ్రై అంటే డ్రై ఫ్రై అనమాట, ఆయిల్ వేయకూడదు. ఆ తర్వాత సోక్డ్, సోక్డ్ అంటే నానబెట్టడం. ఆ తర్వాత పౌడర్ చేసుకోవడం. ఈ మూడిట్లో మన బాడీకి మంచి అబ్జర్ప్షన్ ఎలా అవుతుంది, లైక్ ఏది ఏ టైప్లో తీసుకుంటే మన బాడీకి మంచిగా పట్టేస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. డైజెషన్ కూడా ఎలా ఏది తీసుకుంటే మంచిగా ఇంప్రూవ్ అవుతుందో చెప్తాను. వీడియోలో ఉండు, ఎక్కడికైనా వెళ్ళిపోయావు అనుకో వేసేస్తాను. సో ఫస్ట్ డ్రై అనమాట. నేను రేటింగ్ ఇస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమైపోవాలి ఇది మంచిదా అది కాదా అని. సో 10కి నేను రేటింగ్ ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డ్రై సీడ్స్ని ఎప్పుడైనా డ్రై చేసినప్పుడు దాంట్లో ఉండే విటమిన్స్ కొన్ని న్యూట్రియంట్స్ ఎగిరిపోతాయి పైకి. సో నువ్వు హీట్లో తీసుకెళ్ళావంటే దాని దోలు తీరిపోద్ది అనమాట. సో దాన్ని తీసుకుంటే నీకు సగమే వస్తుంది. డ్రై అంటే ఫ్రై చేసినవి, డ్రై ఫ్రై చేసినవి నువ్వు తీసుకున్నా కూడా నీకు సగం న్యూట్రియంట్సే వస్తాయి. సో దానివల్ల ఏంటంటే నువ్వు ఎలాగో దాన్ని తీసుకుంటావు, దానివల్ల హీట్ అయింది సీడ్స్ నీ బాడీలోకి వెళ్ళిన తర్వాత అబ్జర్ప్షన్ అనేది మంచిగా జరగదు అనమాట ఆబ్వియస్లీ. సో దీనికి మనం 10కి 5 ఇస్తాం అనమాట, ఎందుకంటే సగమే కదా, నో యూజ్. సో నెక్స్ట్ వచ్చేసరికి సోక్డ్. సోక్డ్ అనేది ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో బుర్రపాడు అంతే, ముద్దెడేసుకుంటావు సోక్డ్ తిన్నావంటే. సో అలా ఎలా అంటే ఈ flax seeds, chia seeds, sunflower seeds, ఆ తర్వాత పంకిన్ సీడ్స్, సెస్మీ సీడ్స్, ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కంబైన్ చేసి నువ్వు ఒక్కొక్క స్పూను, చియా సీడ్స్ మాత్రం హాఫ్ స్పూన్ తీసుకో, ఎందుకంటే చిన్న చిన్నగా ఉంటాయి కదా. నువ్వు స్పూన్ వేసావనుకో సగం అయ్యే ఉంటాయి, ఎందుకంటే అవి ఉబ్బిపోతాయి కదా ఓవర్ నైట్ సోక్ చేసినప్పుడు. సో అలా ఆ టైంలో నువ్వేం చేస్తావంటే, సో ఇలా తీసుకున్న తర్వాత ఓవర్ నైట్ సోక్ చేసిన తర్వాత నువ్వు మార్నింగ్ ఎప్పుడైతే లేచిన తర్వాత నువ్వు పరగడుపున కూడా తినచ్చు, నార్మల్గా కూడా తినచ్చు. బట్ ఏంటంటే నువ్వు టిఫిన్తో తీసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే పరగడుపున తింటే మళ్ళీ నీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఎందుకంటే బ్లోటింగ్ అలా రావచ్చు, ఎందుకంటే సీడ్స్ కదా. సో అవి నువ్వు మంచిగా నవిలి తినాలన్నమాట. మంచిగా నవిలి తిన్న తర్వాత అప్పుడు నీ సీడ్స్ అనేవి అబ్జర్ప్షన్ మంచిగా అవుతాయి, ఓకేనా. సో నీ డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎలా అంటే నువ్వు బాగా అంటే లపలప లపల లాడించేసి నమ్మని మింగేసి తర్వాత వాటర్ తాగేసి ఇలా ఉంటే నీ అబ్జర్ప్షన్ అనేది మంచిగా జరగదు, డైజెషన్ కూడా మంచిగా జరగదు అనమాట. సో దీనికి నేను ఎలా ఉన్నా దేంట్లో ఉన్నా మనం తీసుకునే దాంట్లో 100కి 100 మార్క్స్ దేనికి వేయలేము అనమాట. అందుకే నేను దీనికి 9 ఇస్తున్నాను, ఎందుకంటే నువ్వు తినే దాంట్లో కూడా ఉంటుంది. నువ్వు మంచిగా నవిలి మంచిగా క్వాంటిటీలో తింటున్నావు అంటే నీకు అబ్జర్ప్షన్ అనేది మంచిగా జరుగుతుంది అనమాట. అందుకే నేను 9 ఇస్తున్నాను దీనికి. సో 10 out of 9, ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పౌడర్ అనమాట. పౌడర్ గురించి మాట్లాడుకుందాం మనం. ఇంత ఈలోపు ఒక్కసారి చెప్పండి, నువ్వు సీడ్స్ తింటున్నావా లేదా అని కామెంట్ చేయి ఒకసారి. సీడ్స్ తింటున్నాను అంటే థమ్స్అప్ పెట్టు, లేదంటే పెట్టు, ఓకేనా? మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకో. మన దగ్గర చాలా వీడియోలు ఉన్నాయి, చాలా ఇన్ఫర్మేటివ్, చాలా యూస్ఫుల్ అనమాట. నువ్వు ఒకసారి యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళావనుకో నీకే తెలుస్తుంది. సో లాస్ట్ మనం పౌడర్ ఫామ్ అనమాట, పౌడర్ ఫామ్ తీసుకుందాం. ఈ పౌడర్ ఫామ్తో వచ్చిన బాధ ఏంటంటే, నువ్వు అవన్నీ కలిపి మిక్సీ కొట్టిన తర్వాత పౌడర్ అయిన తర్వాత దానికి ఎందులో ఒకటి జార్లో స్టోర్ చేసి పెడతావు. దాని షెల్ఫ్ లైఫ్ ఎంత ఉంటుంది చెప్పు, చెప్పినా పర్లేదు, చెప్పు, సిగ్గుపడతావు. షెల్ఫ్ లైఫ్ ఎంత ఉంటుంది నీకు తెలియదు, నాకు తెలియదు. సో సీడ్స్ అన్నీ కలిపిన తర్వాత దాని షెల్ఫ్ లైఫ్ అనేది ఎంత ఉంటుందో, ఎలా ఉంటుందో, దాని తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందో, దాని వాసన ఎలా ఉంటుందో మనకు తెలియదు. సో తెలిసినా కూడా దాన్ని కన్జ్యూమ్ చేయడానికి నీకు మిల్క్ కావాలి. మిల్క్ తోటి నువ్వు డైరెక్ట్గా లోపల పంపేస్తే అవి సీడ్స్ డైజెస్ట్ అవ్వడానికి మినిమం టు మినిమమ్ నీకు దోలు తీరిపోద్ది అనమాట. సో దానివల్ల సోక్ చేసుకుని తింటే చాలా మంచిది దీంతో కంపేర్ చేస్తే. సో దీనికి నేను 6 ఇస్తాను. ఎందుకంటే యాక్చువల్గా నేను 6 ఎందుకు ఇచ్చానంటే ఈజియర్ టు టేక్ అనమాట, అంటే ఈజీగా మనం కన్జ్యూమ్ చేయొచ్చు, అందుకని 6 ఇచ్చాను. సరేనా? నువ్వు ఈ మూడిట్లో నేను రేటింగ్ బట్టి ఇచ్చాను కదా, నువ్వేం తీసుకుంటావో కామెంట్ చేయి. తర్వాత ఇలాంటి కంటెంట్ ఇంకా కావాలనుకుంటే ఈ సుబ్బుగాడిని సబ్స్క్రైబ్ చేసుకో. అండ్ బయోలో లింక్ ఉంది, ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఒకసారి చూడు, అక్కడ చాలా వీడియోస్ ఉన్నాయి, అక్కడ ఫాలో చేసుకో. ఓకేనా? ఉంటా మరి, బాయ్.